హైదరాబాద్ టు నాగార్జున సాగర్ హైవే నుండి జస్ట్ ఒక 3 కిలోమీటర్ల పరిధిలో village to village service road. ఈ సర్వీస్ రోడ్డుకు ఆనుకొని ఉన్నటువంటి ఈ నక్షబాట. ఈ బాటకు ఆనుకొని ఉన్నటువంటి ఈ 6 ఎకరాలు బిట్టు మెట్ట భూమి. ఇందులో ఒక బోరు గలదు. ప్రస్తుతానికి ఇందులో కంది, పత్తి, మిరప వేయటం జరిగింది. సారవంతంలో సేద్యంలో ఉన్నటువంటి మెట్ట భూమి. ఈ 6 ఎకరాలు అమ్మకానికి గలదు. ఈ బోరు వసతి గలదు.